అంటే జోగి రమేష్ ఇందాక మీడియాతో మాట్లాడాడు ఒకసారి ఏం మాట్లాడు వెళ్ళిపో సంవత్సరండి ఏమీ తెలియని కురవాన్ని తీసుకుని మీరు అరెస్ట్ చేయాలా జైల్లో పెట్టాలన్నా ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకోండి మార్చుకోండి ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం వదలరా ఇది గుర్తించండి నేను గన నా కుటుంబం గన గానా ఎగిరిగోడ ఆస్తులు గాని ఏదైనా తప్పు చేస్తుంటే విజయవాడ నడిబొడ్డు ప్రజల సాక్షిగా అవసరం అయితే తప్పు చేసి ఉంటే వేసుకుంటాం ఇప్పుడు తప్పు చేసి ఉంటే నాకు చేసింది మీరేం గుడిలో పూజ చేశారని చెప్పేసి మిమ్మల్ని అరెస్ట్ చేయలేం మీ అబ్బాయిని అరెస్ట్ చేయలే ఆ గిరుగుడు భూములు కొట్టేసింది కాకుండా అది తప్పు అని తేలింది అందులో మీ ప్రమేయం ఉందని చెప్పి తేలింది అందుకే కదా ఈ రోజు అరెస్ట్ చేసింది పైగా తప్పు అందితే ఊరేసుకుంటాను ఇంకోటి కొట్టాడు ఏంటంటే వినిపిస్తాను

సిగ్నల్ వచ్చేది మధ్యలో కులాన్ని తీసుకురావడానికి చేసిన అరాచకాలు అన్ని చేసేసి మధ్యలో బలహీన వర్గాలు గౌడ కులం మీద జరిగింది నా మీద జరగలేదు అంటే గతంలో నువ్వు చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి కర్వో కత్తులు కార్లు వేసుకుని వంద మంది వేసుకుని దాడికి వెళ్ళిపోయావు నువ్వు అక్కడ వెళ్ళావా గౌడ కులం మొత్తం వెళ్ళిందా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని అనదాని మాటలు మాట్లాడు నువ్వు మాట్లాడినట్ట గౌడ కులం మొత్తం మాట్లాడినట్ట ఇవాళ అగ్రిగోలు భూములు మీరు కొట్టేశారని చెప్పి తేలిన తర్వాతే కదా మీ కుమారుని అరెస్ట్ చేసింది మరి మీరు కొట్టేసినట్ట గౌడ కులం మొత్తం కొట్టేసినట్ట అంటే ఏదైనా కొట్టేయడమో అయితే మీరు తినేస్తారా ఇలాంటివి ఏమన్నా కనుక కులానికి ఆపాదించేస్తారా బలహీన వర్గాల నీకైనా బుర్రను మాట్లాడుతున్నా బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా పైకి ఇంతకు మాట్లాడితే ఏమైనా మాట్లాడతాడంటే చంద్రబాబు నాయుడు గారు నేను మీ ఇంటిపైకి దాడికి నేను రాలేదు దాడికి వచ్చారేమో అని చెప్పేసి అని మీ మైండ్లో ఆలోచన ఉందేమో అది తీసేయండి నేను నిరసన తెలియజేయడానికి వచ్చాను అని చెప్పేసి అని అంటాడు ఏదో ఒక వంద కత్తులు కటార్లు వేసుకుని వెళ్ళిపోతారా నిరసన తెలియజేయడానికి ఎక్కడయ్యా ఏ రాజ్యాంగంలో రాసిందో అలాగ నిరసన తెలియజేసానికి వెళ్ళేటప్పుడు ఒక వంద మందిని కూడా వేసుకొని వెళ్ళండి వాళ్ళ చేతులు పెద్ద పెద్ద కర్రలు ఉండాలి కత్తులు ఉండాలి దాడికి వెళ్ళినట్టు వెళ్ళాలని చెప్పేసి నన్ను అంటారు ఉందా అది అసలు పైగా ఇప్పుడు కులం ఒకటి దరిద్రం ఏంటంటే కులాన్ని అడ్డం పెట్టుకుని బతికే దరిద్రులు ఏదైనా అంటే చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసేస్తారు తినేసిన మొత్తం తినేస్తారు ఏదైనా కులం కులాన్ని తీసుకొచ్చి ముందేస్తారు అంతే గౌడ కులం మీద దాడి సిగ్గనిపిస్తుంది అసలు అని మనిషివేనా ఎంత పెద్ద భవనం కట్టేసుకున్నావు కులానికి ఇచ్చే ఏ కమ్యూనిటీ హాల్ కింద ఇచ్చే పోయావా ఇలా సంపాదించుకునేది నువ్వా తినేసేది నువ్వా అవినీతి చేసేది నువ్వా ప్రజలు భూములు కొట్టేసేది నువ్వా తీసుకొచ్చి కులానికి ఆపాదించాడమా కొడతారు ఎవరన్నా మాట వింటే గనక జోగి రమేశ్వరి దాడి జోగి రమేశ్వరి దాడి కాదు ఇది కులానికి మొత్తానికి తీసుకొచ్చి కులాన్ని ఉండితే నేను ఇది పోటీ కట్ పెద్ద పనుడు మళ్ళీ న్యాయమా ధర్మమా మనం చేసినప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు ఎంతకన్నా ఎక్కువ పోయారు కదా మీ నాయకుడు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి యాభై రెండు రోజులు జైల్లో పెట్టారు కదా ప్రాథమిక విచారణ లేకుండా అవునా మిమ్మల్ని అలా ఎత్తుకెళ్ళిపోలేదు కదా అర్ధరాత్రులు అపరాత్రులు వచ్చి మిమ్మల్ని ఎత్తుకెళ్ళిపోలేదు కదా చట్టబద్ధంగానే విచారం జరిగింది కదా మీ పాత్ర ఉందని చెప్పి తేలిన తర్వాత కదా మిమ్మల్ని అరెస్ట్ చేసింది మీ కొడుకుని అరెస్ట్ చేసింది మరి దేనికైనా గగ్గోలు పెడతాం ఇదే విషయంలో కోర్టులో నువ్వు పిటిషన్ వేసుకున్నావు కదా ముందస్తు బెయిల్ కావాలని చెప్పేసి అని వేసుకున్నారా లేదా తెలియద నీకప్పుడు మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మళ్ళీ మాట్లాడుతూ కులాన్ని ఇది ఒకటి ఇద్దరు మాకు అర్థం కాదు మీరు చేసిన బుచ్చాపల్లికి రంగాపల్గా కులాన్ని తీసుకొచ్చి ముందు పెట్టమాక చాలా చండాలంగా ఉంటుంది అది తినేసేది మీరు మళ్ళీ పేరు మాత్రం కులానికి కులానికి ఆపాదించేస్తారా అయితే నువ్వు పెద్ద రాజకీయ రాజకీయ నాయకుడువా ఏమీ తెలియని అమాయకుడు మాత్రం మాట్లాడతాడు మీ అబ్బాయికి ఏమీ తెలియదు అని మీ అబ్బాయి సాగం మాకు మేము చూసాం ఈ ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో మీ అబ్బాయి మాట్లాడిన మాటలు ఇంకా సోషల్ మీడియా తిరుగుతూనే ఉన్నాయి చిన్న పెద్ద లేకుండా ఎదుపడితే మాట్లాడుకుంటే వెళ్ళిపోయాడు కదా అన్న హస్తానని చెప్పేసి నా నూరే ఇన్నూరే అని చెప్పేసి అని నేను వచ్చింది కదా మీ అబ్బాయికి కూడా ఎందుకు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారో ఎవరిని రోజులు చేస్తాను ఎవరిని పిచ్చోని చేస్తానికి మీరు జనాన్ని ఎందుకు పిచ్చుని చేస్తున్నారు మాకు అర్థం మళ్ళీ పొలాన్ని ఎందుకు తీసుకుపోతున్నారు ఇక్కడ నీ వ్యక్తిగతంగా నువ్వు చేసిన అవినీతి మార్కెట్ పొలానికి ఎందుకంటే మాకు అర్థం కాదు ఈ రోజు గుర్తుకొచ్చిందా బలహీన వర్గం అందని చెప్పేసి అని అసెంబ్లీలో బూతులు మాట్లాడినప్పుడు లేదా మంత్రిగా ఉండి బూతులు మాట్లాడినప్పుడు లేదా నీ ఇష్టానుసారంగా అధికారం ఉన్నా ఉంది కదా అని చెప్పేసి అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి బలుబతో మాట్లాడినప్పుడు తెలియదా నీకు అప్పుడు లేని కూడా ఇప్పుడు వచ్చిందా బా ఒక్కడు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది చేసిన చేయాల్సిన పెంట అంతా చేయడం పొలాన్ని తీసుకొచ్చి ముందు పెట్టాడు చేయాల్సిన పెంటున్నాడు అన్నీ ఇల్లు చేసేస్తాడు ఏమైనా అంటే కులాన్ని తీసుకొచ్చేస్తాడు అంటే గౌడగోళం అంటే ఒకడేనా నువ్వు ఒక్కడవేనా కులానికి నువ్వే పెద్ద మనిషివా మధ్యలో కులం ఎందుకు వచ్చిందే నాకు అర్థం కాదు నీ అవినీతి కేసులకి నీ కొడుకు చేసిన అరాచకాలకి మధ్యలో కులం ఏం చేసిందే కులానికి మొత్తం అంతా కూడా ఎందుకంటే నాకు అర్థం కాదు సింపతి అన్నమాట మళ్ళీ ఒక సింపతి ప్లాన్ బలహీన వర్గాలే కాదనట్లేదు ఎదిగేవు మంత్రిగా చేసేవు నీ కొడుకు నీ కొడుకుని అడ్డం పెట్టుకుని అగ్రిగుడు భూమిని కొట్టేసేవు ఇందులో కులానికి సంబంధించింది ఏముంటుంది ఇప్పుడు నువ్వు కులం కోసం పోరాడి ఇలా మా కులం ఇలా వెనకబడిపోయింది మాకు న్యాయం జరగాలి మా కులంలో చదువుకున్న జనా సరే ఉపాధి లేకుండా ఉద్యోగాలు లేకుండా ఇంకా మధ్య తరగతిలో కొట్టుమిట్టు వాళ్ళ కోసం పోరాటం చేసినప్పుడు నిన్న ఎవరైనా అరెస్ట్ చేస్తే ఇదిగో నేను కులం కోసం పోరాడుతున్నాను మనలో ఉన్న వ్యక్తులు ఇంకా మీ నిరుపేదలు కానీ మిగిలిపోతున్నారు వాళ్ళు బాగుపడాలి అని చెప్పేసి అని ఏదో చెప్పుకుంటే కొద్ది బాగుంటుంది కులాన్ని తీసుకొచ్చి మాట్లాడితే బాగుంటుంది మీ కుల రాజకీయాలు చేసే వ్యక్తులు ఈ దరిద్యం అంటారు చిన్నదానికి పెద్ద దానికి తీసుకొచ్చి కులాన్ని తీసుకొచ్చి ముందు ఎక్కడా ఎక్కడ మనం ఇంత దరిద్రం ఎక్కడ ఉండదు ఏ బీలో తప్పి ఇంత దరిద్రం ఎక్కడ ఉండదు మాట్లాడితే నేను విజయవాడని అడుగు గృహేసుకుంటాను ఎవరికో ఉపయోగం ఎవరికో ఉపయోగం అంటున్నా దయచేసి అండి మాటలు మాట్లాడు మాకు అండి అత తదుపరి చర్యలు ఏవైతే ఉన్నాయో మీ పైన వచ్చిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం దగ్గర ఆధారాలతో సరే వాళ్ళు చీవించరు చీపించారు కాబట్టి మీరు దోషుడిగా తేలేరు కాబట్టి మీ పాత్ర ఉందని చెప్పి తేలింది కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేసేది గుర్తుపెట్టుకోవాలి బాగా మీరు మన మా చంద్రబాబు నాయుడు గారు అయితే అక్రమకి అరెస్ట్ చేశారు ప్రాథమిక విచారం లేకుండానే ఏ నోటీసులు ఇవ్వకుండానే ఏ నోటీసులు ఇవ్వలేదు కదా చంద్రబాబు నాయుడు గారికి ఇదిగో మీకు పలానా కేసులో మీకు నోటీస్ ఇస్తామని చెప్పి ఇచ్చారా లేదు మీ ఈ వ్యవహారం ముందు నడుపుతుంది కదా అగ్రిగోడ్ భూమి వ్యవహారం ఇంతకుముందు మీకు నోటీసులు ఇచ్చారు కదా